Hello, నమస్తే, welcome to my yatra dream vlog swapna. ఇప్పుడు నేను శివాలయం వచ్చాను, చూసండి, చూడండి, శివాలయం వచ్చాను. ఈ వ్లాగ్ని పూర్తిగా చూడండి, పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో ఈవినింగ్ వరకు నేను ఏమేమి తీసి చూపిస్తానో చూడండి. సో నేను ఎక్కడ పోతున్నాను అది కూడా మీకు చెప్తాను. సో లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, మీరు లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. మీరు ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటారో అది కూడా చెప్పండి. Thank you, enjoy చేయండి వీడియో. టైం 5:49 అవుతుంది.
మార్నింగ్ టైంలో ఎంత ప్రశాంతత ఉంటుంది కదా, చాలా ప్రశాంతంగా చాలా రిలాక్స్గా ఉంటుంది. మార్నింగ్ మెడిటేషన్ చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. 5:30.
డైలీ 5, 5:30కి అవుతుంది మేలుకో, కానీ మార్నింగ్ బయటికి రాను, యోగా మెడిటేషన్ అవుతుంది. సో యోగా మెడిటేషన్ కూడా నేను ఎలాంటి స్టెప్స్ అంటే ఉంటాయో స్టెప్ బై స్టెప్ నేను చేసే నా హెల్త్కి సంబంధించిన యోగా మెడిటేషన్ నేను చేసుకుంటాను. సో ఇలా అయితే నా ముగ్గు పూర్తి అయిపోతుంది, సింపుల్గా చిన్నగా వేసుకుంటున్నా.
నేను ఒక ప్లేస్కి వెళ్ళబోతున్నాను, ఆ ప్లేస్ ఏంటో మీకు నేను లాస్ట్లో చెప్తాను. సో లాస్ట్ వరకు చూడండి. నేను వెళ్తున్నాను, మా వారు నన్ను స్టేషన్లో దించుతున్నారు. దించే ముందు స్టేషన్ దగ్గర ఉన్న హనుమాన్ టెంపుల్లో శివాలయం ఉంది, అక్కడ నేను దర్శనానికి వెళ్ళాను.
హారతి అయిపోయింది.
నెక్స్ట్ డే ద్వాదశి ఉండే కదండి, నేను మీకు ఇంతకుముందు వ్లాగ్లో ఏకాదశి రోజు వ్లాగ్ చూపించినాను, ఇదేమో ద్వాదశి రోజు వ్లాగ్. సో ఇలా అయితే నేను చూపిస్తున్నాను. సో ఇలా హనుమాన్ టెంపుల్లో హనుమాన్ వారి దర్శనం చేసుకున్నాను. ప్రదక్షిణ చేస్తే ఎన్ని చేయాలి నాకు తెలీదు, కానీ నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. 5 చేసుకోవాలి, ఇంకా 11 చేసుకోవాలని అంటారు. సో నాతో నేను 11 నేను చేయలేను, కానీ 5 చేస్తాను. ఒక్కసారి నేను మా అత్తమ్మ కలిసి 41 రోజులు 108 ప్రదక్షిణాలు హనుమాన్ టెంపుల్కి బయట నుంచి చేసాము. ఇది సరస్వతి మాత టెంపుల్. ఇప్పుడు చాలా బాగుంటుంది ఇక్కడ. ఇప్పుడు వచ్చేది వసంత పంచమి కదా, ఆ రోజైతే ఇక్కడ సందడి సందడిలాగా ఉంటుంది. సో నేను చెప్పాను కదా ఈ టెంపుల్ చుట్టూ నేను ప్రదక్షిణ చేశానని, 108 ప్రదక్షిణాలు చేశాను. ఇక్కడ నామాలు ఉన్నాయి సరస్వతి అమ్మవారు. ఈ టెంపుల్కి వస్తే నేను ఈ నామాలు చదవంది బయటికి రాను. ఏదో విధంగా నేను ఇప్పటివరకు ఎన్నిసార్లు వచ్చినా ఈ నామాలు మాత్రం చదువుకొని వెళ్తాను. అదేంటో ఈ నామాలు చదవంది వెళ్తే నాకు ఆ టెంపుల్లో వచ్చిన ఫీలింగే అనిపించదు. సో ఇలా అయితే మేము వెళ్తున్నాము. ఇలా ఆవులకు కూడా మేము ఆకుకూర తీసుకొచ్చాము. ఇంకా ఫ్రూట్స్ పెట్టాలో లేదని మిమ్మల్ని అడిగినా కదండి. సో ఇలా అయితే నేను స్టేషన్కి వచ్చేసాను. స్టేషన్లో ఇంకా ట్రైన్ వచ్చేది ఉన్నది. సో అలా ట్రైన్ రావడానికి ఇంకా టైం ఉంది కాబట్టి నేను వెళ్ళాను. సో అక్కడ మా వారు నన్ను దించి వెళ్ళేశారు, ఎందుకంటే బాబు స్కూల్కి వెళ్ళే టైం ఉండే. మార్నింగ్ నేను లంచ్ ప్రిపేర్ చేసి పెట్టేసి వచ్చాను బాబుకు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేశాను. నేను లంచ్ చేయలేదు, బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ద్వాదశి ఉండే కాబట్టి నేను బాక్స్ ప్యాక్ చేసుకున్నాను. సో ఇప్పుడు నా ట్రైన్ వస్తుంది చూడండి.
ట్రైన్ వచ్చేస్తుంది. నాది రిజర్వేషన్ S2 10. So S2 వస్తుంది. S2. S2 నాది.
సో ఇలా నేను నా సీట్లో కూర్చున్నాను. నేను ఎక్కడ పోతున్నాను మీకు లాస్ట్లో చెప్తానన్నా కదండి. సో ఇలా అయితే కూర్చున్నాను విండో సీట్. ఇలా బాక్స్ తెచ్చుకున్నాను కదండి, పీస్గా ఫుడ్ ఎంజాయ్ చేశాను.
నాకు ఓన్గా, సింగిల్గా ప్రయాణం అలవాటే. సో నేను ఎక్కువ టైము నా ఓన్గా స్పెండ్ చేస్తాను. 10 మంది ఉన్నప్పుడు కూడా స్పెండ్ చేస్తాను, హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను. కానీ నేను ఓన్గా నా ఒంటరిగా ఉండడం కూడా నేను ఎంజాయ్ చేస్తాను. సో అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కూడా నేను మాట్లాడుతున్నాను. సో నేను ఇక్కడ మొత్తం రివర్ క్యాప్చర్ చేశాను ఈసారి. నేను ఏ ప్లేస్కి వెళ్తున్నానో ఆ ప్లేస్లో త్రీ రివర్స్ వస్తాయి, త్రీ బిగ్ రివర్స్ వస్తాయి, చాలా బిగ్ రివర్స్ వస్తాయి. సో ఆ త్రీ బిగ్ రివర్స్ని నేను క్యాప్చర్ చేశాను. మిగతా త్రీ రివర్స్ క్యాప్చర్ చేశాను. ప్రాణహిత రివర్ కాగజ్‌నగర్ దగ్గర ఉంటుంది, ఇంకా గోదావరి, ఇంకా నేను మీకు వర్ధా నది చూపించాను, వర్ధా రివరు. వర్ధా రివర్లో 12 మంత్స్ వాటర్ ఉంటాయి. ఇప్పటి వరకు ఈ రివర్ ఎండిపోలేదు. సో ఇప్పుడు మనము చేరబోతున్నాము. నచ్చింది. ఇప్పుడు నేను దిగబోతున్నాను ట్రైన్లో, ట్రైన్ నుంచి దిగబోతున్నాను. సో ఇలా నేను ఇప్పుడు వెళ్తున్నాను. స్టేషన్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇది స్టేషన్ చాలా పీస్గా ఉంటుంది, ఇంకా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది అన్నమాట. ఇది సెంట్రల్ రైల్వేది ఉంటుందండి. సో ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను నేను ఎక్కడికి వచ్చాను. నేను వచ్చింది బల్లార్షకు, మా అమ్మ వాళ్ళ ఇంటికి. సో వాళ్ళు దేవుని చేసుకుంటారు, నేను అక్కడికి వచ్చాను. వచ్చే ముందు ఇక్కడ షాపింగ్ చేశాను. సో నేను అక్కడ దిగి ఫస్ట్ షాపింగ్ చేశాను. షాపింగ్ చేసుకున్నాక ఇది మా చిన్నప్పుడు అంకులు చూడండి.
नमस्ते अंकुल। हाँ, ठीक है।
సో ఇలా అయితే అక్కడ ఇలా బెల్లం జోకిచ్చి తీసుకొచ్చారు. అక్కడ పూజ అయింది, కానీ నేను క్యాప్చర్ చేయలేకపోయినా. అక్కడ అందరితో టైం స్పెండ్ చేయడం ఇంపార్టెంట్ ఉండే. సో నేను మళ్ళీ 4కి నేను మళ్ళీ వచ్చేసాను. కానీ ట్రైన్ చాలా లేట్ ఉండే, 5:30కి కదిలింది. నేను 4కి వచ్చి కూర్చుంటే, సో 5:30కి ఇంకా కూడా వెళ్ళట్లేకుండే, నైట్ అయిపోయింది. సో ఇలా అయితే నేను నైట్ అయిపోతుంది. నా చుట్టుపక్కల ఉన్నారు, తెలిసిన వాళ్ళు కలిసారు. సో వాళ్ళతో నేను వచ్చాను. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. లాస్ట్ వరకు చూసినందుకు thank you. Like, share, comment and subscribe. Bye.